హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రభుత్వ పెద్దలైతేనేమి కొంతమంది నిపుణులు ఒక హై అలర్ట్ జారీ చేశారు మిత్రులారా. అది మీకోసం నేను చదివి వినిపిస్తాను. మే ముప్పై ఒకటి నుంచి, అంటే నిన్నటి నుంచి జూన్ నాలుగు వరకు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎవ్వరూ బయటికి వెళ్ళకూడదు. అంటే ఓపెన్ స్కై కింద అసలు తిరగకూడదు. ఎందుకంటే ఉష్ణోగ్రత నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ నుండి యాభై ఐదు డిగ్రీల సెల్సియస్కు వెళ్తుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. దీని కారణంగా ఏదైనా పని ఉంటే తప్ప బయటికి వెళ్ళకూడదు. అలాగే ఒక వ్యక్తికి ఊపిరి ఆడకుండా లేదా అకస్మాత్తుగా అస్వస్థతకు గురైనట్లయితే ఈ ఎండ వేడిమికి వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. తద్వారా వెంటిలేషన్ లేకుండా మొబైల్ వాడకాన్ని తగ్గించండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మొబైల్ పేలిపోయే అవకాశం చాలా ఉంటుంది. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ప్రజలకు వీలైనంత మేర మీ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు తెలియజేయండి. పెరుగు, పాల విరుగుడు, చెక్క, యాపిల్ జ్యూస్ మొదలైన శీతల పానీయాలను వీలైనంత ఎక్కువగా తీసుకుంటూ ఉండండి మిత్రులారా. చాలా ముఖ్యమైన సమాచారం ఏంటంటే, Director General of Civil Defence కొన్ని విషయాల గురించి హెచ్చరిస్తోంది. ఏమిటంటే, రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు నలభై ఏడు నుంచి యాభై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య పెరగడం మరియు క్యుములస్ మేఘాల కారణంగా చాలా ప్రాంతాల్లో ఉక్కిరి బిక్కిరి చేసే వాతావరణం ఉన్నందున ఈ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. జాగ్రత్తగా పాటించండి, జాగ్రత్తగా గమనించండి మిత్రులారా. ఏమిటంటే, కార్లు ఏవైతే మీరు మీరు ఉపయోగిస్తున్నారో గ్యాస్ కంటెంట్ ఉండకూడదు, లైటర్లు ఉండకూడదు కార్లు, కార్బోనేటెడ్ పానీయాలు తీసుకెళ్ళకూడదు. సాధారణంగా పెర్ఫ్యూమ్ మరియు ఉపకరణం బ్యాటరీలు ఇవైతే ఉన్నాయో అవి కూడా ఉపయోగించరాదు. కారు కిటికీలు కొద్దిగా తెరిచి ఉండాలి వెంటిలేషన్ కోసం ఎప్పుడు. ఇంకా కారులోని ఇతర ఇంధన ట్యాంకును మీరు ఏదైతే ఉందో పెట్రోల్ ట్యాంక్ అని ఇంకోటి ఇంకోటి అది పూర్తిగా నింపవద్దు మిత్రులారా. సాయంత్రం ఇంధనంతో కారును పూరించాలి. ఉదయం కారులో ప్రయాణించడం మానుకోండి. ముఖ్యంగా కారులో ప్రయాణిస్తున్నప్పుడు కారు టైర్లను ఓవర్ఫిల్ చేయవద్దు. చూడండి, ఓవర్ఫిల్ చేయొద్దట. అలాగే తేళ్లు మరియు పాముల నుండి జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అవి వాటి రంధ్రాల నుండి బయటకు వస్తాయి మరియు చల్లని ప్రదేశాలను వెతుక్కుంటూ పార్కులు, ఇళ్లల్లోకి ప్రవేశించవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి మిత్రులారా. అలాగే నీరు మరియు ద్రవాలను పుష్కలంగా త్రాగండి. గ్యాస్ సిలిండర్లను సూర్యరశ్మికి గురి కాకుండా చూసుకోండి. విద్యుత్ మీటర్లను ఓవర్లోడ్ చేయకుండా చూసుకోండి. ఇంట్లో రద్దీగా ఉండే ప్రదేశాల్లో ముఖ్యంగా విపరీతమైన వేడి సమయంలో మాత్రమే ఎయిర్ కండిషన్ను ఉపయోగించండి. ఇది గమనించండి మిత్రులారా.
అలాగే రెండు మూడు గంటల తర్వాత ముప్పై నిమిషాలు విశ్రాంతి ఇవ్వాలి ఏసీకి. ఏసీ ఆన్ చేసుకున్న తర్వాత మీరు ఒక రెండు మూడు గంటల తర్వాత దానికి విశ్రాంతి ఇవ్వాలి. అలాగే నలభై ఐదు నుంచి డెబ్బై ఏడు డిగ్రీల ఏసీని ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదుకు మాత్రమే ఆపరేట్ చేయండి ప్లీజ్. అందుకంటే తక్కువగా అంటే ట్వంటీ నైన్టీన్ సిక్స్టీన్ అలా పెడుతూ ఉంటారు, అది వద్దు. ముఖ్యంగా ఉదయం పది నుంచి మధ్యాహ్నం మూడు గంటల మధ్య సూర్యకాంతికి గురి కాకుండా ఉండండి. దురదృష్టం ఏంటంటే మనం పది గంటల నుంచి మూడు గంటల వరకే బయటకు వెళ్తుంటాం, మన పనులన్నీ అప్పుడే ఉంటూ ఉంటాయి. సో ఏదేమైనా జాగ్రత్తలు తీసుకోండి, గొడుగు వాడండి, తల మీద ఏదైనా ఒక బట్ట లాంటిది వేసుకొని ప్లీజ్ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే చాలా ఎక్కువగా ఉంటున్నాయి ఎండలు. పిల్లలు, వృద్ధులు మరీ ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎందుకంటే ఇలాంటి సమాచారాలు చాలామందికి తెలియకపోవచ్చు మిత్రులారా. దయచేసి షేర్ చేయండి ఈ వీడియోని వీలైనంత ఎక్కువగా మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీకు తెలిసిన వాళ్ళకి. సో thank you మిత్రులారా. ఇది ఇవాల్టి కథనం. సో ఈ కథనం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. Thank you so much. This is B V R Rao signing off.